హైదరాబాద్ రాజ్యంలో వందేమాతరం ఉద్యమం నవంబర్ 29, 1938 నుండి డిసెంబర్ 30, 1940. మీర్ ఉస్మాన్ అలీ ఖాన్ ఒక విశ్వవిద్యాలయాన్ని స్థాపించాలని ఏప్రిల్ 26, 1917న ఓ ఫర్మాన్ జారీ చేసి ఆదేశించారు. 1918 సంవత్సరంలో ఉస్మానియా విశ్వవిద్యాలయం స్థాపించబడింది. 1919 ఆగస్టు 28న ఆర్ట్స్ కాలేజీ కార్యకలాపాలు ప్రారంభమయ్యాయి. వందేమాతరం గీతం గురించి. వందేమాతరం అంటే అమ్మకి వందనం. ఈ పాట మొదట దుర్గాదేవిని ఉద్దేశించి రాయబడింది. తరువాత దీనిని భరతమాతకు అన్వయించారు. ఆనంద మఠ్ బంకిం చంద్ర చట్టర్జీ రాసిన బెంగాలీ నవల. వందేమాతరం గీతం ఆనంద మఠ్ నవలలో భాగంగా ఉంది. ఆనంద మఠ్ నవల ప్రధానంగా సన్యాసి తిరుగుబాటు ఇతివృత్తంగా ఉంది. భారత స్వాతంత్ర్య సమరయోధుడు వాసుదేవ్ బలవంతరావు ఫాడ్కే వీరోచిత కార్యాచరణలను ప్రేరణగా తీసుకుని బంకిం చంద్ర చట్టర్జీ ఈ నవలను రచించారు. రవీంద్రనాథ్ ఠాగూర్ వందేమాతరం గీతాన్ని 1896లో ప్రథమంగా ఆలపించారు. ఇది స్వాతంత్ర్య సమరయోధులకు గొప్ప ప్రేరణగా మారింది. 1905లో వారణాసిలో జరిగిన భారత జాతీయ కాంగ్రెస్ సదస్సులో వందేమాతరాన్ని జాతీయ గీతంగా ప్రకటించారు. కవయిత్రి సరళాదేవి చౌధురాణి 1905లో జరిగిన బెనారస్ కాంగ్రెస్ సమావేశంలో ఈ గీతాన్ని ఆలపించారు. ఆ సమావేశానికి అధ్యక్షత వహించిన వ్యక్తి దాదాభాయ్ నౌరోజీ. హైదరాబాద్లో వందేమాతరం ఉద్యమం ప్రారంభం. నిజాం ప్రభుత్వంలో వందేమాతరం పాటను పాడడంపై నిషేధం ఉంది. 1938లో దసరా పండుగ సందర్భంగా ఉస్మానియా విశ్వవిద్యాలయ బి హాస్టల్ విద్యార్థులు వందేమాతరం గీతాన్ని ఆలపించారు. హాస్టల్లో హిందూ ప్రార్థనా మందిరం ఉండేది. హాస్టల్ విద్యార్థులు వందేమాతరం గీతాన్ని ఆలపించడంతో ముస్లిం విద్యార్థులు విశ్వవిద్యాలయ అధికారులకు ఫిర్యాదు చేశారు. దీంతో యూనివర్సిటీ అధికారులు విద్యార్థులకు హెచ్చరికలు జారీ చేసి ప్రార్థనా మందిరాన్ని మూసివేశారు. అయినా హాస్టల్ విద్యార్థులు వందేమాతరాన్ని ఆలపించడం ఆపలేదు. హాస్టల్ వేదికగా గీతాన్ని పాడసాగారు. రంజాన్ సెలవుల తర్వాత నవంబర్ 28, 1938న హాస్టల్ మళ్లీ తెరవబడింది. యూనివర్సిటీ అధికారులు విద్యార్థులను వందేమాతరం ఆలపించరాదని హెచ్చరించారు. అంతేకాక విద్యార్థులు నీలిరంగు షేర్వాణి, పైజామా ధరించాలని ఆదేశించారు.
బిహాస్టల్ విద్యార్థి ఆచ్యుతరెడ్డి దీనిని తీవ్రంగా ఖండించారు. నవంబర్ 1938 29న ఉస్మానియా విశ్వవిద్యాలయంలో వందేమాతరం ఉద్యమాన్ని ప్రారంభించాలని దేశభక్తులు పిలుపునిచ్చారు. దీని కారణంగా విద్యార్థులను హాస్టల్ నుండి బహిష్కరించారు. ఈ ఉద్యమంలో పాల్గొన్న ప్రముఖ విద్యార్థులు పివి నరసింహారావు, మర్రి చెన్నారెడ్డి, ధర్మభిక్షం, హయగ్రీవాచారి మరియు ఇతరులు. నిజాం ప్రభుత్వం ఈ విద్యార్థులను ఇతర విశ్వవిద్యాలయాల్లో కూడా చేరకుండా నిషేధం విధించింది. నిజాం కళాశాల విద్యార్థుల మద్దతు. నిజాం కళాశాల విద్యార్థి నాయకుడు అబిద్ హుస్సేన్ అన్సారీ ఈ ఉద్యమానికి మద్దతు ప్రకటించారు. మహదేవ్ సింగ్ కూడా ఈ ఉద్యమంలో పాల్గొన్నారు. ఓస్మానియా విశ్వవిద్యాలయంలో ప్రారంభమైన వందేమాతరం ఉద్యమం మహబూబ్ నగర్, నాందేడ్, ఔరంగాబాద్ ప్రాంతాలకు విస్తరించింది. గాంధీ, సుభాష్ చంద్రబోస్, జవహర్లాల్ నెహ్రూ లాంటి ప్రముఖ నేతలు ఉద్యమానికి తమ మద్దతును ప్రకటిస్తూ విద్యార్థులకు ఉత్తరాలు పంపారు. ఉద్యమంలో విద్యార్థులకు సహాయం. బహిష్కృత విద్యార్థులకు జైన్ మందిరంలో ఆశ్రయం ఇచ్చారు. వామన్ రావు నాయక్ భవన్లో ఆహారం అందించారు. రాజా బహదూర్ వెంకట రామారెడ్డి విద్యార్థులకు న్యాయం చేయడానికి ఒక కమిటీని ఏర్పాటు చేశారు. ఆచ్యుతరెడ్డి ఆ కమిటీకి నాయకత్వం వహించారు. బనారస్ విశ్వవిద్యాలయ ఉపకులపతి సర్వేపల్లి రాధాకృష్ణ, ఆంధ్ర విశ్వవిద్యాలయ ఉపకులపతి కట్టమంచి రామలింగరెడ్డిని సంప్రదించి విద్యార్థులకు ప్రవేశం కల్పించమని విజ్ఞప్తి చేశారు. కాని వారి అభ్యర్థన తిరస్కరించబడింది. నాగ్పూర్ విశ్వవిద్యాలయం మద్దతు. నాగ్పూర్ విశ్వవిద్యాలయ ఉపకులపతి కేదార్నాథ్ పత్రి జబల్పూర్ కళాశాలలో ఆర్ట్స్ శాఖ విద్యార్థులకు, నాగ్పూర్ కళాశాలలో సైన్స్ శాఖ విద్యార్థులకు ప్రవేశం కల్పించారు. నిజాం ప్రభుత్వం కేదార్నాథ్ పత్రి మీద కక్షగట్టి ఇంటర్ యూనివర్సిటీ కౌన్సిల్ ద్వారా చర్యలు తీసుకునేందుకు ప్రయత్నించింది. అయితే పత్రి ధైర్యంగా స్పందించి ఇక ముందు కూడా దేశభక్త విద్యార్థులను తన విశ్వవిద్యాలయంలో చేర్చుకుంటానని ప్రకటించారు. Vandemataram students union action committee. June 1, 1939లో నాగ్పూర్ విశ్వవిద్యాలయంలో చేరిన విద్యార్థులు వందేమాతరం స్టూడెంట్స్ యూనియన్ను ఏర్పాటు చేశారు. విద్యార్థులకు ఆర్థిక సహాయాన్ని అందించడానికి యాక్షన్ కమిటీ ఏర్పాటైంది. వరంగల్కు చెందిన ప్రముఖ న్యాయవాది వరదరాజులు విద్యార్థులకు భారీగా విరాళం అందించారు. కాళోజీ నారాయణరావు కూడా నిధులు సమీకరించారు. ఈ సమయంలో రామచంద్రరావు పెద్ద స్వరంతో వందేమాతరం నినాదాలు చేశారు. ఆ కారణంగా ఆయన వందేమాతరం రామచంద్రరావుగా ప్రసిద్ధి చెందారు.
నిజాం ప్రభుత్వ కఠిన చర్యలు. డిసెంబర్ 12, 1938న నిజాం ప్రభుత్వం ఉద్యమంలో పాల్గొన్న విద్యార్థులను శాశ్వతంగా బహిష్కరించింది. వందేమాతరం ఉద్యమంలో ప్రముఖంగా బహిష్కృతులైన విద్యార్థులు పివి నరసింహారావు, ధర్మభిక్షం, ఆచ్యుతరెడ్డి, మర్రి చెన్నారెడ్డి, హయగ్రీవాచారి, నూకల రామచంద్రరెడ్డి. నిజాం ప్రభుత్వం విద్యార్థులను తీవ్రంగా అణచివేయడానికి సైనిక బలగాలను ఉపయోగించింది. ఉద్యమ ఫలితం. ఈ ఉద్యమం డిసెంబర్ 30, 1938 నాటికి పూర్తిగా నిరోధించబడింది. అయితే ఉస్మానియా విశ్వవిద్యాలయం నుంచి బహిష్కృతులైన విద్యార్థులు తర్వాత వారి విద్యను పూర్తి చేసుకుని భారత స్వాతంత్ర్య సమరంలో మరియు స్వాతంత్ర్యం అనంతరం దేశ నిర్మాణంలో కీలక పాత్ర పోషించారు.